This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్ సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Maharshi episode number 30. కావాలని వర్ష ముందు సిగ్గుపడుతున్నట్టుగా నటిస్తుంటుంది తాన్య. అసలే జరిగిన దానికి కోపంగా ఉన్న వర్ష తన సిగ్గును చూసి ఇంకా కోపం తెచ్చుకుంటూ, ఏంటి అలా సిగ్గుతో మెలకలు తిరిగిపోతున్నావు అని అడుగుతుంది. మీ బావకి నాకు రొమాన్స్ జరిగిన దగ్గర నుంచి ఇలాగే సిగ్గుపడుతున్నాను. ఆహా, మీ బావ ముద్దులో ఎంత మాధుర్యం ఉందో తెలుసా? మళ్ళీ ఒకసారి మీ బావని అలా ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అంటుంది కావాలని తన్ని రెచ్చగొడుతూ. ఏయ్, నువ్వు ఎక్కువగా ఊహించుకోకు. మా బావ నాకు కాబోయే భర్త. నా కాబోయే భర్త గురించి నా ముందే ఇలా మాట్లాడతావా అంటుంది వర్ష గుడ్లూరిమి చూస్తూ. కాబోయే భర్త దగ్గరే ఉన్నావు, ఇంకా నీ భర్త కాలేదు కదా. ఈ రోజుల్లో పీటల మీదకి వచ్చిన పెళ్ళిళ్ళే ఆగిపోతున్నాయి. అలాంటిది నే నీకు అడ్డు వచ్చి మీ బావకి నువ్వు మిస్ అయ్యి నేను మిస్సెస్ అయినా నువ్వు పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎలాగో మీ బావకి నాకు కిస్ జరిగింది. నా టైం బాగుండి మీ బావతో నా పెళ్ళి అవుతుందేమో, ఎవరు చూడొచ్చారు అని అంటుంది కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. ఏయ్, మా బావ నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు? పిచ్చి పిచ్చి ఊహలు పెట్టుకోకు అంటుంది కోపంగా. ఎందుకు చేసుకుంటాడంటే మీ బావ నన్ను ముద్దు పెట్టుకుంటాడని ఎవరైనా ఊహించారా? చూసావు కదా నీ కళ్ళ ముందే మా కిస్ ఎలా జరిగిపోయిందో. రేపు కూడా అనుకోకుండా మీ బావకి నాకు పెళ్లి కావచ్చు. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం కదా అని ఫేక్ స్మైల్ ఇస్తూ అక్కడి నుంచి వెళ్తుంది తాన్య. ఆ పరిస్థితికి వర్ష విరక్తిగా జుట్టు పీక్కుంటుంది. లోపలికి వెళ్ళబోయిన తాన్య వెనక్కి తిరిగి వర్ష పరిస్థితి చూసి నవ్వుకుంటూ, నేను ఇచ్చిన షాక్కి ఇక దీనికి నిద్ర పట్టదు, ఈ వంకతో దీనిని బాగా ఆడుకుంటాను అని అనుకుని వెళ్తుంది. ఉదయం 9 అవుతుండగా అవంతి గారు, అవంతి గారు అని మహర్షి కాఫీ కప్పు పట్టుకుని లేపుతుంటాడు. అవంతి నిదానంగా మేలుకొని కళ్ళు తెరిచి ఎదురుగా మహర్షిని చూసి ఒక్కసారిగా కంగారు పడుతూ లేచి కూర్చొని డ్రెస్ మీద ఉన్న చున్నీని సరిచేసుకుంటూ, మీరు ఈ రూంలోకి ఎలా వచ్చారు అని అడుగుతుంది కంగారుగా.
ఈ రూమ్కి ముందు వెనక రెండు డోర్స్ ఉన్నాయి అవంతి గారు. కర్టెన్ వెనుక ఉన్న డోర్ మీరు చూసుకోలేదట్టుంది. ఆ డోర్ ఓపెన్ చేసి ఉండటంతో లోపలికొచ్చాను అంటాడు. అవంతి కోపంగా చూస్తూ, ఆ విషయం నాకు చెప్పాలి కదా, నాకేం తెలుసు రెండు డోర్స్ ఉంటాయని అని కాస్త అనుమానపడుతూ, మీరు ఇప్పుడే కదా ఈ రూంలోకి వచ్చింది అని అడుగుతుంది. అలా అడగగానే మహర్షి కంగారు పడుతూ అర్ధరాత్రి జరిగింది గుర్తు తెచ్చుకుంటాడు. నైట్ 1 అవుతుండగా మహర్షి ఆ రూంలోకి వస్తాడు. వర్కులో అలసిపోయి ఉన్న అవంతి ఆదమరిచి నిద్రపోతుంటుంది. నిద్రలో అమాయకంగా కనిపిస్తున్న భార్యని చూసుకుంటూ దగ్గరికొచ్చి కూర్చొని తన తలని ఒడిలో పెట్టుకొని ప్రేమగా తన తల నిమురుతూ కూర్చుంటాడు. తనని అలా చూస్తుండగానే గంటలు గడిచి తెల్లవారుతుంది. 6 అవుతుండగా తనని నిదానంగా పిల్లో మీదకి పడుకోబెడుతూ, నన్ను ఇలా చూసిందంటే అంతే సంగతులు అని అనుకొని వర్షంతో చలికి ముడుచుకొని పడుకున్న తనకి బ్లాంకెట్ కప్పి ఆ రూంలో నుంచి వెళ్ళిపోతాడు. మహర్షికి అదంతా గుర్తొస్తుండగా, మిమ్మల్ని అడిగేది మీరు ఈ రూంలోకి వచ్చింది ఇప్పుడేనా అని రెట్టించి కంగారుగా అడుగుతుంది. మహర్షి అంతా గుర్తు తెచ్చుకొని కాస్త కంగారు పడుతూ, అవును ఇప్పుడే వచ్చాను, మీరింకా పడుకుంటే లేట్ అవుతుంది కదా అని కాఫీ కలుపుకొని లేపడానికి వచ్చాను. ఇప్పటికే 9 అయింది, కాఫీ తాగి ఫ్రెష్ అవ్వండి, వెళ్ళిపోదాం అంటాడు మహర్షి. అమ్మో 9 అయిందా, నేను ఇంతసేపు పడుకున్నానా అని ఆశ్చర్యపోతుంటుంది. ఇప్పుడైనా లేచారు కదా, ఇక వెళ్దాం, ఈ కాఫీ తాగి ఫ్రెష్ అవ్వండి అని మహర్షి తనకి కాఫీ ఇవ్వబోతుంటే కాఫీని అనుమానంగా చూస్తూ, ఇతన్ని పూర్తిగా నమ్మకూడదు అని మనసులో అనుకుని, నాకు కాఫీ వద్దు, ఏమీ వద్దు, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను, నన్ను త్వరగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళి డోర్ పెట్టుకుంటుంది. మహర్షి కాఫీ కప్పు వైపు చూస్తూ, ఇక ఈ మొండిది కాఫీ తాగదులే అని అనుకొని ఆ రూములో నుంచి వెళ్తాడు. కొద్దిసేపటికి అవంతి ఆరిపోయిన శారీ కట్టుకొని కిందికొస్తుంది. తన కోసమే చూస్తున్న మహర్షి తను రావడం చూసి, ఇక వెళ్దామా అని అడుగుతాడు. అవంతి మహర్షికి సమాధానం చెప్పకుండా కోపంగా చూసి బయటికి నడుస్తుంటుంది. మహర్షి తన కోపానికి చిన్నగా నవ్వుకొని తన వెనక వెళ్తుంటాడు. తను నడుస్తుంటే తన వాలుజడ ఎప్పటిలా అటూ ఇటూ కదలటం ఇష్టంగా చూస్తుంటాడు. అవంతికి ఏదో అనుమానంగా అనిపించి వెనక్కి తిరిగి మహర్షి వైపు చురుగ్గా చూస్తుంది. మహర్షి తనని చూసి కాస్త భయంగా చూపు తిప్పుకుంటాడు.
నా వెనుక నడుస్తున్నారేంటి, ముందుకు రండి అని కసురుతుంది. దాంతో మహర్షి తనకంటే ముందుగా వెళ్ళి కార్ వైపు వెళ్తాడు. ఇలాంటి ప్లే బాయ్స్ని అస్సలు నమ్మకూడదు అని తిట్టుకుంటూ మహర్షి వెంట నడుస్తుంది అవంతి. కొన్ని గంటలకి ఇద్దరు కార్లో సిటీలోకి ఎంటర్ అవుతారు. ఏ హాస్టల్లో ఉంటున్నారు మీరు, ఎక్కడ డ్రాప్ చేయాలి అని అడుగుతాడు. నేను ఏ హాస్టల్లో ఉంటున్నానో ఇతగాడికి తెలియకూడదు అని అనుకొని, ఇక్కడ ఆపండి, నేను ఆటో ఎక్కి వెళ్తాను అని అంటుంది. నిజమే, తన్ని ఇక్కడే డ్రాప్ చేస్తే మంచిది, మా ఇద్దరిని నా శత్రువులు చూస్తే డేంజర్ అని అనుకొని కారు పక్కకు తీసి ఆపుతాడు. అవంతి కార్ దిగి, ఇక మీరు వెళ్ళండి అంటుంది కోపంగా. సరే అన్నట్టుగా మహర్షి తల ఊపి తనని ఆత్మీయంగా చూస్తూ, నా మొండి పెళ్ళానికి మొండితనంతో పాటు కోపం కూడా బాగా ఎక్కువే అని అనుకొని, మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో ఏంటో అని బాధగా అనుకొని కారు స్టార్ట్ చేసి వెళ్తుంటాడు. మహర్షి వెళ్ళిపోయేంత వరకు అవంతి కాసుకొని చూసి మరీ ఆటో ఎక్కుతుంది. మహర్షి డ్రైవ్ చేస్తూ వెళ్తూనే, అవంతి నా పక్కన ఉంటే నన్ను నేనే మర్చిపోయాను, తనతో ఉన్న ఆ కాసేపైనా సంతోషంగా ఉన్నాను అని అనుకుంటాడు. కాలేజీలో కల్చరల్ ప్రోగ్రామ్స్కి టైం దగ్గర పడడంతో తాన్య తన టీంతో కలిసి మేకప్ రూమ్లో రెడీ అవుతుంటారు. తాన్య నాట్యం వేయటానికి ట్రెడిషనల్ డ్రెస్లో రెడీ అయి కనిపిస్తుంటుంది. గౌతమ్ కూడా ఖరీదైన సూట్తో స్పెషల్గా కనిపిస్తూ ప్రిన్సిపాల్తో మాట్లాడుతూ, ఎప్పుడూ ఇలాంటి కాలేజ్ ఫంక్షన్స్కి మా నాన్నగారే వచ్చేవారు, కానీ మన కాలేజీలో కల్చరల్ ప్రోగ్రామ్స్ బాగా జరుగుతాయని చెప్పేవారు. ఇన్ని రోజులకి నేను ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ చూడబోతున్నాను అంటాడు. ప్రిన్సిపాల్ నవ్వుతూ, ఈసారి కల్చరల్ ప్రోగ్రామ్స్లో కాలేజీ గురించి మీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది సార్ అంటాడు. ఓ అవునా, అయితే ఆ సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తుంటాను అంటాడు గౌతమ్ నవ్వుతూ. కొద్దిసేపటికి కల్చరల్ ఈవెంట్ ప్రోగ్రాంలో గౌతమ్ VIP చైర్లో కూర్చొని ప్రిన్సిపాల్ గారు చెప్తున్న స్పీచ్ వింటూ ఉంటాడు. డయాస్ మీద రాజశేఖర్ గారి నవ్వుతూ ఉండే ఫోటో అందంగా కనిపిస్తుంటుంది. గౌతమ్ తండ్రి ఫోటోని ఆరాధనగా చూస్తూ ఉండగానే ప్రిన్సిపాల్ గారు స్పీచ్ ముగించి, తాన్యా అండ్ తన కో టీమ్ డ్యాన్స్తో మిమ్మల్ని అలరించబోతున్నారు అని చెప్పి వెళ్ళిపోతాడు. తాన్యా అనగానే గౌతమ్ డయాస్ వైపుకి కాస్త ఇంట్రెస్టింగ్గా చూస్తుంటాడు. గౌతమ్కి కాస్త దూరంలో తన స్నేహితులతో కూర్చున్న వర్ష ఆ పేరు వినగానే కోపంతో మూతి తిప్పుకుంటుంది.
తాన్యా టీం డయాస్ మీదకి వస్తూనే రాజశేఖర్ గారి ఫోటో మీద పూలు చల్లుతూ వస్తుంటారు. గౌతమ్ అది ఆశ్చర్యంగా చూస్తుంటాడు. కోటికో నూటికో ఒక్కరు అనే సాంగ్కి తాన్యా ఆ ఫోటోకి పూలు చల్లుతూ వారి మీద ఉన్న గౌరవాన్ని చాటుకుంటూ టీంతో కలిసి డ్యాన్స్ చేస్తుంటుంది. గౌతమ్తో సహా అందరూ కళ్ళార్పకుండా తాన్యా డ్యాన్స్ చూస్తుంటారు. రాజశేఖర్ గారు అంటే తాన్యాకి ఎంత గౌరవమో ఆ పాటల్లోనూ తన డ్యాన్స్లోనూ గౌతమ్తో సహా అందరికీ తెలుస్తుంటుంది. తను ఆ డ్యాన్స్ వేస్తున్నంతసేపు గౌతమ్ తనని కళ్ళు ఆర్పకుండా చూస్తుంటాడు. అది గమనించిన వర్ష తాన్యా మాటలు గుర్తు తెచ్చుకుంటూ, బావ ఏంటి తన వైపు అలా చూస్తున్నాడు అని అనుకొని ఇంకా భయపడుతుంటుంది. తర్వాత తాన్యా భరత వేదముగా నిరట నాట్యముగా సాంగ్కి నాట్యం చేస్తుంటుంది. ఆ నాట్యానికి వర్షాతో సహా ఎవ్వరూ కళ్ళార్పకుండా చూసే అంతగా డ్యాన్స్లో లీనమై చేస్తుంటుంది తాన్య. గౌతమ్ పరిస్థితి అయితే చెప్పలేం. డ్యాన్స్ చేస్తున్న తన వైపు నుంచి అసలు చూపు తిప్పుకోలేకపోతుంటాడు. కొద్దిసేపటికి తను ఆ డ్యాన్స్ చేయటం అయిపోగానే ఆ ప్రాంతమంతా చప్పట్లతో మారుమ్రోగుతుంటుంది. గౌతమ్ కూడా తన డ్యాన్స్కి ఫిదా అయిపోయి తెలియకుండానే చప్పట్లు కొడుతుంటాడు. డయాస్ మీద ఉన్న తాన్య అది గమనిస్తుంది. దాంతో గౌతమ్ ఏదో చేతులకు దుమ్ము దులుపుకుంటున్నట్టుగా యాక్ట్ చేస్తుంటాడు. తాన్య అది కోపంగా చూసి, ఈ ఈగోకి తక్కువేమీ లేదు అని తిట్టుకొని అందరికీ నమస్కరించి డయాస్ మీద నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ప్రిన్సిపాల్ గారు మైక్ దగ్గరికి వచ్చి, గౌతమ్ గారు డయాస్ మీదకి విచ్చేసి మెరిట్ స్టూడెంట్స్కి ప్రైజెస్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాము అని చెప్తాడు. కొద్దిసేపటికి గౌతమ్ డయాస్ మీదకు చేరుకుంటాడు. ఈ year semester top ranker Tanya Gautam గారి చేతుల మీదుగా ప్రైజ్ తీసుకోవాలని ప్రిన్సిపాల్ గారు అనౌన్స్ చేస్తారు. వర్ష అది చూసి కుళ్ళుకోవడం తన వంతు అవుతుంది. గౌతమ్ కూడా ఆశ్చర్యపోయి, అయినా ఇందులో ఆశ్చర్యపోవాల్సింది ఏముందిలే, దూకుడు స్వభావం ఉన్న మనిషి కదా, అందరి చదువులు చెడగొట్టి ఈవిడ గారు టాప్లో వచ్చుంటుంది అని అనుకుంటాడు. తాన్యా కూడా పొగరగానే ఆ ప్రైజ్ తీసుకోవడానికి గౌతమ్ దగ్గరికి వస్తుంది. గౌతమ్ కూడా అంతకన్నా పొగరుగా చూస్తూ తనకి ఆ ప్రైజ్ ఇస్తాడు. తర్వాత సెకండ్ ర్యాంకర్, థర్డ్ ర్యాంకర్కి కూడా ప్రైజెస్ ఇస్తాడు గౌతమ్.
ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్గా టాపర్స్ వచ్చి ప్రైజెస్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము అని సబ్జెక్ట్ వైజ్గా చెప్తూ ఫస్ట్ పేరు తాన్యా అని చెప్తాడు ప్రిన్సిపల్ గారు. గౌతమ్ పొగరుగా ప్రైజ్ ఇవ్వటం, తాన్యా కూడా పొగరుగా ప్రైజ్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆ సబ్జెక్ట్లోనే సెకండ్, థర్డ్ ర్యాంకర్ కూడా వచ్చి ప్రైజ్ తీసుకుంటారు. ఇలా అన్ని సబ్జెక్టులో తాన్యా వచ్చి ఫస్ట్ ప్రైజ్ తీసుకోవటం చూసి గౌతమ్ ఆశ్చర్యపోతుంటాడు. తాన్యా అలా అన్ని సబ్జెక్ట్స్లోనూ ప్రైజెస్ తీసుకుంటూ ఉంటే ఎక్కడ వాళ్ళ బావ ముందు తన బండారం బయటపడుతుందేమోనని వర్ష భయపడుతుంటుంది. గౌతమ్ కూడా షాక్ అవుతూ, అన్ని సబ్జెక్ట్స్లోనూ తనే first, how it is possible అని అడుగుతాడు ప్రిన్సిపాల్ గారిని. తాన్యా లాంటి మెరిట్ స్టూడెంట్స్ ఉంటే పాసిబులే సార్ అంటాడు ప్రిన్సిపాల్ గారు. నిదానంగా వర్ష మాటల మీద గౌతమ్కి అనుమానం వస్తూ కింద కూర్చున్న వర్ష వైపు కోపంగా చూస్తుంటాడు. అది చూసి వర్ష ఇంకా భయపడుతుంటుంది. ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతూ, డియర్ స్టూడెంట్స్, కాలేజ్ కల్చరల్ ప్రోగ్రాంలో ఒక సర్ప్రైజ్ అనౌన్స్ చేస్తానని మీ అందరికీ చెప్పిన విషయమే. ఆ సందర్భం ఇప్పుడు వచ్చింది. ఆ సర్ప్రైజ్ ఏంటి అంటే, మన కాలేజ్ నేమ్ ఇంటర్నేషనల్ లెవెల్ వరకు వెళ్ళింది. అమెరికాలో the great university conduct చేసిన ఆన్లైన్ ఎగ్జామ్లో మన కాలేజ్ నుంచి ఒక స్టూడెంట్ టాప్ 10లో నిలిచి మన కాలేజ్ నేమ్ నలుమూల విస్తరించేలా చేసింది అని చెప్తాడు. అది వినగానే అందరూ సంతోషపడుతుంటారు. గౌతమ్ ఇంకా సంతోషపడుతూ, రియల్లీ ఇది సర్ప్రైజ్. మన కాలేజీకి అంత గొప్ప పేరు తీసుకొచ్చిన స్టూడెంట్ని నేను మెచ్చుకోకుండా ఉండలేను. ఇంతకీ ఎవరు ఆ స్టూడెంట్ అని క్యూరియాసిటీతో అడుగుతాడు. ఇప్పటి వరకు అన్నిట్లోనూ ఫస్ట్ ప్రైజెస్ తీసుకున్న తాన్యా సార్ అని చెప్తాడు ప్రిన్సిపాల్ గారు. అది విని గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అందరూ చప్పట్లు కొడుతూ తాన్యాన్ని అభినందిస్తుంటారు. వర్షాకి మాత్రం అదంతా చూస్తుంటే తన మీద అసూయతో కళ్ళల్లో నిప్పులు కురుస్తుంటాయి. గౌతమ్ ఆలోచించుకుంటూ, వర్ష మాటలు విని నేను తన విషయంలో తప్పు చేస్తాననిపిస్తుంది అని అనుకుంటాడు. ప్రిన్సిపాల్ గారు గౌతమ్కి అమెరికా యూనివర్సిటీ పంపించిన సర్టిఫికెట్ చూపిస్తూ, ఇదే సార్ తాన్యా మన కాలేజీకి తీసుకొచ్చిన సర్టిఫికెట్ అని, అమ్మ తాన్యా ఇలారా అంటూ పక్కన నిలబడిన తాన్యాని పిలుస్తాడు ప్రిన్సిపాల్ గారు. తాన్యా అక్కడికి వచ్చి నిలబడుతుంది. గౌతమ్ తన మొహంలోకి చూడటానికి ఇబ్బంది పడుతుంటాడు. ఈ సర్టిఫికెట్ కాలేజ్కి నువ్వే తెచ్చావు కాబట్టి నువ్వే గౌతమ్ సార్కి ఈ సర్టిఫికెట్ బహుమతిగా ఇవ్వు అని చెప్తారు ప్రిన్సిపాల్ గారు.
అలాగే సార్ అని తాన్య సర్టిఫికెట్ తీసుకుని గౌతమ్కి ఇస్తుంటుంది. గౌతమ్ తన చేతుల మీదుగా కాలేజీకి వచ్చిన ఆ సర్టిఫికెట్ తీసుకుంటూ స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయొద్దు అని ఫోన్లో తను రిక్వెస్ట్ చేయటం గుర్తొస్తూ గిల్టీగా ఫీల్ అవుతుంటాడు. తాన్య ముభావంగా చూస్తూనే ఆ సర్టిఫికెట్ గౌతమ్ చేతికి ఇచ్చి వెళ్ళిపోతుంది. గౌతమ్ ఆ సర్టిఫికెట్ వైపు చూస్తాడు. అది కాలేజ్ నేమ్ మరియు రాజశేఖర్ గారి ఫోటోతో అమెరికా యూనివర్సిటీ నుంచి ఆ సర్టిఫికెట్ వచ్చినట్టుగా కనిపిస్తుంటుంది. ఆ సర్టిఫికెట్ చూసి గౌతమ్ సంతోషపడుతుంటాడు. కొద్దిసేపటికి గౌతమ్ మైక్ తీసుకొని, నేను కొన్ని కారణాల వల్ల కాలేజ్ టాపర్ అయిన తాన్యాకి స్కాలర్షిప్ క్యాన్సిల్ చేశాను. ఇప్పుడు ఆ స్కాలర్షిప్ని కంటిన్యూ చేయమని ప్రిన్సిపల్ గారిని కోరుతున్నాను అంటాడు. తాన్యా అది విని ఒక్క నిమిషం సార్ అంటూ కాస్త కోపంగా మైక్ దగ్గరకు వస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు తాన్యా ఏం మాట్లాడబోతుంది? స్కాలర్షిప్ తీసుకుంటుందా, నిరాకరిస్తుందా? గౌతమ్ తాన్యా మధ్య వైరం పెరుగుతుందా, తరుగుతుందా? తాన్యా స్టడీస్ గురించి గౌతమ్కి తెలిసింది కాబట్టి ఇప్పుడు వర్ష పరిస్థితి ఏంటి? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.